Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో దినసరి సుంకం వసూళ్లకు బహిరంగ వేలం పాట. గుత్తి మున్సిపాలిటీ కార్యాలయంలో గురువారం మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో దినసరి సుంకం వసూలుకు బహిరంగ వేలంపాట నిర్వహించారు. బహిరంగ వేలంపాట వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ బహిరంగ వేలంపాటకు దరఖాస్తు చేసుకున్న వేలంపాటదారులు హాజరయ్యారు. దినసరి కూరగాయల మార్కెట్ వేలంపాటను సుంకం రఫీ ఇరవై లక్షల తొంభై ఐదు వేల ఇరవై లక్షల తొంభై ఐదు వేల రూపాయలకు దక్కించుకోగా, జంతు వధశాల యందు వసూలు చేసుకునే హక్కును రహంతుల్లా ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలకు దక్కించుకున్నారు.
మరియు బస్టాండ్ జంతు వధశాల బహిరంగ వేలం నందు పాల్గొనుటకు వచ్చినటువంటి వేలం పాటదారులకు, పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, మున్సిపల్ సిబ్బందికి అందరికీ నమస్కారములు. ఇప్పుడు వేలంపాట స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ వేలం నందు గజెట్ నందు ప్రకటించిన కండిషన్స్ చదివి వినిపిస్తారు. మీరందరూ కూడా ఒకసారి విని ఇందులో పాల్గొని పాటను మళ్ళీ స్టార్ట్ చేస్తారు. కాబట్టి వేలం కండిషన్స్ చదివి వినిపించాల్సింది.
పురపాలక సంఘ యాజమాన్యంకు సంబంధించిన దినసరి కూరగాయల మార్కెట్ మరియు జంతు వధశాలల బహిరంగ వేలము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరమునకు అనగా ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు గల కాల పరిమితికి లీజునకు లీజునకు హక్కున వేలం వేయడం జరుగుతున్నది. సో ఇందులో సంబంధించిన గెజెట్ను పాల్గొన్న పాటదారులకు అందజేయడం జరిగినది. ఒక పది నిమిషాల కాల వ్యవధిలో మీరు ఆ షరతులు అవన్నీ చదువుకునేలా బహిరంగ వేలంను ప్రారంభించడం జరుగుతుంది.
సర్కార్ వారి పాట ఇరవై ఒక లక్షలు, ట్వంటీ వన్ ల్యాక్స్.
రఫేనా ఎనికిరా.
సార్ లేదు లేదు టెన్ పర్సెంట్ యాక్ట్ రూల్స్ ప్రకారము టెన్ పర్సెంట్ యాడ్ చేస్తాం. దాని మీద టెన్ పర్సెంట్ ఎంత అవుతుంది, దాని మీద మీరు ఎక్కువ పాడు. అది ఈసారి గజెట్లో కూడా మీకు కూడా తెలుసు, రేట్లు కూడా కొంచెం రివైజ్ చేశాము. దాని ప్రకారం మీరు మున్సిపాలిటీకి సపోర్ట్ చేయాలి.
ఎంతైతే నాక్డౌన్ చేస్తారో వాటి మీద పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ కూడా కట్టవలసి ఉంటుంది.
పద్దెనిమిది
సో వేలంపాట ప్రారంభించవలసిందిగా కోరడమే.
అర్జున్ పడితే జరుగుతుంది.
అజీజ్ గారి పాట ఇరవై లక్షల డెబ్బై ఒక్క వేలు. అజీజ్ గారి పాట ఆయన ఇరవై లక్షల డెబ్బై ఒక్క వేలు.
చెప్పినా చెప్పినా.
ఇరవై లక్షల డెబ్బై ఒక్క వేలు
ఒక్క వెయ్యి.
డెబ్బై ఒకటి.
ఒక్క వెయ్యి.
మళ్ళా మహమ్మద్ రఫీక్ గారి పాట ఇరవై లక్షల డెబ్బై రెండు వేలు. మహమ్మద్ రఫీక్ గారి పాట ఇరవై లక్షల డెబ్బై రెండు వేలు. పాట ఇరవై లక్షల డెబ్బై మూడు వేలు. మహమ్మద్ రఫీక్ గారి పాట ఒకటోసారి రెండు ఇరవై లక్షల తొంభై వేలు. మహమ్మద్ రఫీక్ గారి పాట ఇరవై లక్షల తొంభై వేలు రెండోసారి.
పది కార్డు అయిపోయింది.
ఇరవై లక్షల తొంభై రెండు వేలు. మహమ్మద్ రఫీక్ గారి పాట ఇరవై లక్షల తొంభై ఐదు వేలు. మహమ్మద్ మహమ్మద్ రఫీక్ గారి పాట ఇరవై లక్షల తొంభై ఐదు వేలు ఒకటోసారి. మహమ్మద్ రఫీక్ గారి పాట ఇరవై లక్షల తొంభై ఐదు వేలు రెండోసారి. మహమ్మద్ రఫీక్ గారి పాట ఇరవై లక్షల తొంభై ఐదు వేలు రెండున్నర సారి. మహమ్మద్ రఫీక్ గారి పాట ఇరవై లక్షల తొంభై ఐదు వేలు మూడోసారి.
और क्लास मारो भाई, क्लास मारो तो हो गया।
పాల్గొన్న వారి పేర్లు శ్రీ అజీజ్ ఖాన్, శ్రీ రహంతుల్లా.
అందరు మేము అడిగితే, నేను అడిగాను చాలా మంది, మేము ఇస్తున్నాం సార్ అంటున్నారు వాళ్ళు. మార్కెట్లో వేస్తాం యాక్షన్ ఎట్లా పెట్టుంది అందరు చెప్పుకుంటాను నేను.
ఎస్ రహంతుల్లా గారి పాట ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు రెండోసారి.
బయట గాంధీ గాంధీ బొమ్మ దగ్గర వేస్తాం ఈసారి మార్కెట్. గాంధీ బొమ్మ దగ్గర వేస్తాను మార్కెట్. అన్నీ ఎత్తేస్తాం, ఫినాయిల్ వేసి
ఎస్ రహంతుల్లా గారి పాట ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు రెండున్నర సారి.
ఎస్ రహంతుల్లా గారి పాట ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు మూడోసారి. పాట ఇరవై లక్షల తొంభై ఐదు వేలకు ఖాయపరచడమైనది. అలాగే జంతువధశాల హెచ్చు పాటదారుడైన ఎస్ రామతుల్లా గారి పాట ఇరవై తొమ్మిది వేల ఐదు వందలకు ఖాయపరచడమైనది. Thank you sir.
जाता नहीं है सर। तो ये हेड बोलते तो आप इंजन सर्टिफिकेट जाऊगा टीवी दाना।